హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఒక వెరైటీ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అన్ని కొన్ని కొన్ని మిగిలినాయి ఇంట్లో కూరగాయలు, అవన్నీ కలిపేసి ఒకటి మంచి కర్రీ చేసి చూపిస్తానండి. మీరు మీ దగ్గర ఏమేమి కూరగాయలు ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది వేయాలని ఏం లేదండి, ఏ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇది సోరకాయ అండి, చిన్న ముక్కుండే సోరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఒకటి చిన్న ముక్క అండి, ఇది ఏమంటారు దీన్ని, మునిక్కాయ మునిక్కాయ రెండు వంకాయలు, రెండు టమాటాలు, రెండు ఆలుగడ్డలు, ఒక రెండు బెండకాయలండి, ఒక మూడు నాలుగు క్యారెట్లు ఇవి ఉన్నాయి నా దగ్గర. వీటితో నేను ఒక కర్రీ చేద్దామని రెడీ చేస్తాను. అన్నీ ఎలా చేస్తానో నేను చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఇది, రైస్లోకి సూపర్ ఉంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఒక గిన్నె తీసుకోండి, దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి ఇవి బియ్యము. ఇవి మనం దోరగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలండి వీటిని. చూడండి, ఇవి రంగు మారిపోతాయి, తెల్లగా అవుతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేశాను. ఈ స్టేజ్లో తీసుకోవాలి. వీటిని మనము నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకోండి. చూడండి, కొబ్బరి నేను సన్నగా తరిగాను, ఇంత ముక్క తీసుకున్నాను. దీన్ని కూడా లైట్గా వేయించుకుందామండి. చూడండి, జస్ట్ వేడెక్కితే చాలండి. నేను దాన్ని బంద్ చేస్తున్నాను. లైట్గా వేడెక్కింది, కొంచెం లైట్గా వేయించాను అనమాట. ఇది నేను స్టవ్ బంద్ చేశాను. ఇంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, వే బాగా వేయించుకోవద్దు. చూడండి, ఒక ప్లేట్లోకి వేసుకున్నాను కొబ్బరి. దీంట్లోకి రెండు ఇలైచీలు, కొంచెం దాల్చిన చెక్క అండి, చూస్తున్నారుగా, ఒక నాలుగు లవంగాలు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి. చూడండి, ఇప్పుడు మనము బియ్యం వేయించుకొని నానబెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ చేసుకోవాలి, అస్సలు రవ్వ ఉండొద్దు అనమాట. ఇది మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇది దీంట్లో వేసుకున్నాక దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ముందైతే బియ్యాన్ని పట్టిన తర్వాత ఇది వేసుకోవాలి, లేకపోతే బియ్యం నలగవండి, అది చూసుకోండి. స్టవ్ వెలిగించానండి, గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం నూనె వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేయండి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేశాను, అవి వేసుకోండి. తర్వాత కరివేపాకు చుంచి వేసుకోండి.
చూడండి, ఇప్పుడు పెద్దది ఉల్లిగ ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకున్నాను, అవి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదంతా కలుపుకోండి. పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు సొరకాయ వేసుకోండి. తర్వాత ఆలు ముక్కలండి, సొరకాయ ముక్కల తర్వాత ఆలు ముక్కలు. అంటే ముందు ఏవైతే గట్టిగా ఉంటాయో ఎక్కువ టైం తీసుకుంటాయి కదా ఉడకడానికి, అవి వేసుకోండి. తర్వాత మునిక్కాయ వేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ వేస్తున్నా, క్యారెట్ కూడా వేసుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని కూరగాయలు ఉంటాయి కాబట్టి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎవరైనా తినొచ్చండి. ఇది కొంచెం సేపు వేయించుకోవాలి వీటిని. టమాటాలు కూడా ఇలా పెద్ద కట్ చేసుకోండి, రెండు టమాటాలు ఇవి కూడా వేసుకొని కలుపుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి, తొందరగా మగ్గుతాయి ఇవి. ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద కట్ చేసుకున్న ఒకటి క్యాప్సికమ్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, మీ దగ్గర ఏ కూరగాయలున్నా వేసుకోవచ్చు. అంటే క్యాబేజీ అట్లాంటివి కాకుండా ఇలా కాలీఫ్లవరు ఇలాంటివి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముక్కలు ముక్కలుగా ఉండాలన్నమాట మనకి. అలా వేసుకొని ఇలాంటి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏవైనా వేసుకోవచ్చు కూరగాయలు, ఎన్ని రకాలున్నా వేసుకోవచ్చు, రెండు మూడు రకాలున్నా పర్వాలేదు. వీటిని అన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వేగనిద్దామండి. ఒకసారి మూత తీసి కలుపుదామండి. మూత తీసాను, చూసారా నీళ్లు ఊరుతున్నాయి కింద. ఇవి బాగా వేగినాయి. ఇప్పుడు బెండకాయలు వేసుకోండి. బెండకాయలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేను తర్వాత వేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు వేస్తున్నానండి. వంకాయలు కూడా తొందరగా ఉడుకుతాయి కదా, అందుకనే తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. కారం వేసుకోండి. ఇప్పుడు మీకు ఎంత కావాలో, మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. నేనైతే one and half teaspoon వేస్తున్నాను. సాల్ట్ కూడా ముందు వేసాను కదా, ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ వేస్తాను. చూడండి, ఇంకొక టీ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. మీరు అది అన్ని మసాలాలు వేసుకున్నాక కూడా ఒకసారి చూసి కారాలు ఉప్పు మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఈ కారాలన్నీ కొంచెం మళ్ళీ వేగాలండి. ఇందులో ఒక టూ మినిట్స్ నేను మూత పెడతాను. ఒకసారి చూద్దామండి. ఇప్పుడు కారం కూడా మంచిగా ఇందులో వేగింది, పచ్చివాసన అంతా పోతుంది అనమాట. ఇప్పుడు మనము పులుసు వేసుకుందామండి. పులుసు కూడా అండి, మీరు ఎంత పులుపు తింటారో అంత వేసుకోండి. దీనికి సరిపడా నేను పలచగా తీసాను చూడండి. ఇంకా నీళ్లు పడతాయండి, నీళ్లు కూడా పోసుకోవాలి.
ఇప్పుడు ముక్కలు ఉడకాలి కదా, మళ్ళీ మనము కొబ్బరి గ్రేవీ కూడా పట్టుకున్నాం కదా, అది కూడా వేస్తాము కాబట్టి చిక్కగా అవుతుంది. బియ్యం వేసాం కాబట్టి చిక్కదనం వస్తుంది. ఈ ముక్కలు ఉడికేంత వరకు మనము ఇందులో నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చినాక ఆ మసాలా వేసుకుందాము. అప్పటిదాకా వెయిట్ చేద్దాము. చూద్దామండి ఒకసారి. చూసారా, పొంగు వస్తుంది కదా, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము ఈ గ్రేవీ అన్నీ మనము ఇది రుబ్బుకున్నాం కదా పేస్ట్, దీంట్లో వేసుకోవాలి. వేసి కలుపుకోండి. ఈ పేస్ట్ చాలా టేస్టీగా అవుతుందండి, చాలా రుచిగా ఉంటుంది. మనకి చిక్కదనం కూడా వస్తుంది అనమాట. ఒకసారి మంచి కలుపుకోండి. మిక్సీ జార్ కడిగేసి ఈ నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు మంచిగా ఇది ఒకసారి కలుపుకోండి. భలే గుమగుమలాడుతుందండి, చాలా టేస్టీగా అవుతుంది, మంచి వాసన ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా ఇప్పుడు ముక్కలు ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. థిక్నెస్ చూసుకోండి, మనకు దించిన తర్వాత కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు బాగా చిక్కగా ఉంది కదా, ఇంకా కొన్ని నీళ్లు పడతాయి. మనకి ముక్కలు కూడా ఉడకాలి కదా, దానికి సరిపడా నీళ్లు పోయండి. పోసేసి ఉడికించండి. చూడండి, నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు మీరు ఉప్పు కారాలు చూసుకోండి. ఉప్పు కారాలు తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. స్టవ్ మీడియంగా పెట్టుకోండి. బాగుందండి, ఏమీ పట్టవు నాకైతే, మీరు చూసుకొని మీరు వేసుకోండి. ఇప్పుడు మీడియంగా పెట్టుకొని స్టవ్ మంచిగా ఉడికించాలండి దాన్ని. తర్వాత చూద్దాము. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక్క టీ స్పూను షుగర్ అయినా బెల్లమైనా వేసుకోండి. నేను షుగర్ వేసినాను, మీరు బెల్లం వేసుకోవాలంటే వేసుకోండి, దానివల్ల టేస్ట్. ఓకే అండి, ఇది ముక్కలు ఉడకాలండి. అది ఉడికినా లేవా చూసుకొని అప్పుడు మీరు స్టవ్ బంద్ చేసుకుందరు. కానీ ఇప్పుడు ఇంకా ఇది మునిక్కాయ ఇంకా ఉడకలేదు, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి నేను తర్వాత మళ్ళీ చూపిస్తా. చూడండి, కర్రీ అయిపోయింది. మన థిక్నెస్ కూడా బాగా వచ్చిందండి. చల్లగా అయితే ఇంకా దగ్గరికి అవుతుంది. ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. పావు టీ స్పూను కొంచెం గరం మసాలా వేయండి, అంతే. ఇది మొత్తము అయిపోయినట్టే. భలే టేస్టీగా చిక్కగా భలే వచ్చిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేస్తాను.
చూసారండి ఎంత టెంప్టింగ్గా ఉందో కర్రీ, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. చాలా బాగా వచ్చింది, యమ్మీ యమ్మీ లుక్. అన్ని కూరగాయలు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. అంటారు కదా అన్ని కలర్స్ తినాలి అనేసి. చూసారా, ప్రతి కూరగాయ మనకి మంచిదేనండి. ఓకే, చూసారు కదా, నచ్చిందా అండి మరి కర్రీ? ఆల్ మిక్స్ వెజ్ ముక్కల పులుసు వెరైటీగా చేశాను, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వంటలు ఉన్నాయండి, ఒక్కసారి చూడండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.